ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పై ఎప్పటినుంచో పోరాటం చేస్తున్నాడు వ్లాగర్ అన్వేష్. అయితే ఆర్టీసీ ఎండీ సజ్జనార్తో అతని మీటింగ్ తర్వాతే ఈ వ్యవహారం గురించి అందరికీ తెలిసింది. దీనిపై హైదరాబాద్ పోలీసులు కూడా సీరియస్ గా వ్యవహరిస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, సినీ ప్రముఖులపై కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. ఇప్పటికే చాలా మంది సినీ సెలబ్రిటీలు విచారణకు హాజరయ్యారు. అలాగే హీరోలు, హీరోయిన్లు కూడా ఈ విషయంపై తమ వివరణ ఇచ్చారు. ప్రపంచ యాత్రికుడుగా నా అన్వేషణ అంటూ విదేశాలు తిరుగుతూ తన మాటలతో, క్రేజీ కామెడీతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించడమే కాకుండా పలు విషయాలతో అందరినీ ఆలోచింపజేసే అన్వేష్ గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్న వారిపై విమర్శలు గుప్పిస్తూ మరింత పాపులారిటీని సొంతం చేసుకున్నారు. ఇలాంటి ఈయనకు ఇప్పుడు చంపేస్తామని బెదిరింపు కాల్స్ వస్తున్నాయట. తాజాగా సోషల్ మీడియా ద్వారా ఒక వీడియోని పంచుకున్నాడు అన్వేష్. తనని కాపాడండి అని అనడం మానేసి దమ్ముంటే రండి అంటూ సవాలు విసురుతున్నాడట. మరి అసలు విషయం ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొత్తానికి ఆన్లైన్ బెట్టింగ్స్ పై పోరాటంతో ఒక్కసారిగా హీరోగా మారిపోయాడు అన్వేష్. సోషల్ మీడియా వేదికగా అతనికి పెద్ద ఎత్తున మద్దతు కూడా లభించింది. అయితే ఇదే సమయంలో ఈ ప్రపంచ యాత్రికుడిపై కొంతమంది తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ పై పోరాటం చేస్తున్న క్రమంలో అన్వేష్ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇటీవల పరేషాన్ బాయ్ ఫేమ్ ఇమ్రాన్ ఖాన్ ఇదే విషయంపై ఒక వీడియోని రిలీజ్ చేశాడు. తన తల్లిని ఉద్దేశించి అన్వేష్ అసభ్యకర వ్యాఖ్యలు చేశాడని సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయంపై దృష్టి సారించాలని వీడియోలో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇమ్రాన్ ఖాన్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మహిళల విషయంలో అన్వేష్ చేసిన కామెంట్స్ ని చాలా మంది తప్పుపట్టారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్స్ పై పోరాటంలో తప్పులేదు. కానీ వారి కుటుంబ సభ్యుల పేర్లు తీస్తూ కామెంట్లు చేయటం ఏమాత్రం సబబు కాదు అంటూ అన్వేష్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ క్రమంలోనే కొందరు అన్వేష్ పై కేసులు పెడతామని, ఇండియాకు రాగానే అరెస్ట్ చేయిస్తామని కూడా హెచ్చరిస్తున్నారట. ఈ విషయాన్ని అతనే బయటపెట్టాడు. తాజాగా సోషల్ మీడియాలో మరో వీడియోను రిలీజ్ చేశాడు అన్వేష్. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పై పోరాటం ఆపకపోతే తనను చంపేస్తామని కొంతమంది బెదిరిస్తున్నారంటూ ఈ వీడియోలో వాపోయాడు అన్వేష్. అయితే తాను ఏమాత్రం వెనక్కి తగ్గేదే లేదని, దమ్ముంటే రండి అంటూ సవాల్ విసిరాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.